అందరికీ నమస్కారం అండి. ఆదివారం ద్వారకాతిరుమల వెళ్ళాము. ఉదయం ఐదున్నరకి ట్రైన్ ఉంటే ట్రైన్కి వెళ్ళాము. ట్రైన్ అయితే అసలు ఖాళీ లేదండి, కూర్చోవడానికి అసలు ఖాళీ లేదు. నుంచునే వెళ్ళాము. భీమడోలు వరకు కూడా నుంచోవడమే. అక్కడ దిగి మళ్ళీ అక్కడి నుంచి ఆటోకి వెళ్ళామన్నమాట. వెళ్తున్నప్పుడు ట్రైన్లోంచి తీసానండి ఇవన్నీని. వర్షం పడుతుంది కదా, అన్నీ చేలన్నీ ఇలా వాటర్తో నిండిపోయి మొలకలు కొద్ది కొద్దిగా వచ్చి చాలా బాగా కనిపించింది. ఇవన్నీ వీడియో తీసుకున్నానండి. ఇవ్వండి భీమడోలు స్టేషన్లో దిగిపోయాము. ఇక్కడి నుంచి మళ్ళీ ఆటోకి వెళ్ళాలన్నమాట ద్వారకాతిరుమల. ద్వారకాతిరుమల వెళ్ళి ఆటోలో వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయాక ఇదిగో తలనీలాలు ఇస్తారు కదా మొక్కులు అవి, అక్కడికి ఆఫ్ చేశాడు. అక్కడ ఆఫ్ చేశాక వెళ్ళాము లోపలికి. మూడు కత్తిర్లు ఇచ్చారండి మా బాబు మా పాప అని. నేనైతే జుట్టులో సగం ఇస్తాను అనుకున్నాను, సగం ఇచ్చేసాను. ఇవి కూడా స్నానాలు చేసి నామాలు పెట్టుకున్నాం, మేమే పెట్టుకున్నాము. కిలకం చేసి అవి పెట్టుకెళ్ళాము, వైట్ కిలకం రెడ్ పెట్టుకొని. ఇదిగోండి స్వామివారి కోనేరు ఇది. కొండ మీదకి వెళ్తుంటే మధ్యలో కనిపించింది స్వామివారి కోనేరు. ఇది ఎంట్రన్స్లో గోశాల అండి. గోశాల ఉంది. చాలా గోవులు ఉన్నాయండి. గోవులకు కూడా చక్కగా బొట్లు పెట్టి చాలా అందంగా అలంకరించారు గోవుల్ని. అక్కడికి మేతకే డబ్బులు ఇస్తే మనకు ఒక బౌల్లో వేసి ఇచ్చారు ఇవన్నీని. వేసిస్తే మా పిల్లలు మేము అందరం కలిపి పెట్టామండి. గో గోవులన్నిటికీ కొద్ది కొద్దిగా అలాగ పెట్టుకుంటూ వచ్చాము చుట్టూ తిరుగుతూ. అవి చూడండి చక్కగా తింటున్నవి. అసలు మన చేత్తో అలా తీసి పెడుతుంటే మనకి ఆ నాలుక తగులుతుంది కదండి. ఆ నాలుక తగలడం వల్ల మన చేతిలో ఉండే దోషాలు, మన శరీరంలో ఉండే దోషాలు పోతాయట. మనం కొంచెం భయపడకుండా పెడితే అవి బాగానే తింటాయండి. ఇవి మనుషులకు అలవాటు పడతాయి కదా ఈ గోవులు, భయమే ఉండదు. చక్క కొద్ది జాగ్రత్తగా మనం పెడితే అవి తింటాయి అన్నమాట. కానీ అలా చేతితో తీసి పెడితే చాలా మంచిదంటండి. ఆవుకి ఎప్పుడు పెట్టినా సరే మన చేతితో పెడితే మాత్రం మనకున్న దోషాలు కొన్ని పోతాయట. ఇంకండి ఒక్కో ఆవు దగ్గరికి వెళ్తున్నాము. అలా చుట్టూ తిరిగాము. ఈ చిన్న చిన్న ఆవులను చూస్తుంటే భలే ముద్దొస్తున్నాయి. పెద్ద ఆవుకు పెడుతుంటే మాకు పెట్టమని అడుగుతున్నాయి, అలా అనిపించింది.
చూడండి, గిన్నె లాగేసుకుని మరీ తింటుంది అసలు. ఇవి మనుషులకు అలవాటు అవుతాయి కాబట్టి మనకు భయం ఉండదండి, మన దగ్గరగా ఉండి పెట్టొచ్చు. కట్టేసే ఉంటాయి కదా. ఇదిగోండి ఆవులకి నామాలు చూడండి ఎలా పెట్టారో, పసుపు రాసి నామాలు గట్టా పెట్టారు ఆవులకి. ఏ ఆవు చూసినా కూడా నిండుగా కలకలలాడుతూ ఉంది. ఆవుల్ని చాలా బాగా అలంకరించారు ఆవులను కూడా. ఇదిగోండి మా పాప పెడుతుంది. ఇది చిన్న ఆవు అండి, బాగా చిన్నగా ఉంది. ఇదైతే అసలు నొక్కు పెట్టి మరీ తింటుందన్నమాట. చాలా రకాల ఆవులు ఉన్నాయండి. వైట్ వైట్ బ్లాక్ కలర్ ఆవులు, అలాగా చాలా రకాల ఆవులు ఉన్నాయి అక్కడ. ఇదిగోండి, ఇది అన్నిటికన్నా చిన్నగా ఉంది, తెల్లగా ఉందన్నమాట ఈ ఆవు. ఆ పాప అయితే అలా నివరుస్తుంది దాన్ని, అసలు ఏం మాట్లాడతలేదు, చక్కగా తింటుంది, ఏం అనటం లేదండి. లో మధ్యలో కృష్ణుడు ఇలా ఉంటాడు అన్నమాట. మధ్యలో కృష్ణుడు. మనం ఎప్పుడు ఆవు దగ్గరికి వెళ్ళినప్పుడు వెనక భాగాన్ని పట్టుకోవాలండి, లక్ష్మీదేవి అక్కడే ఉంటుంది. ఈ శారీ అయితే తిరుమలలో కట్టుకున్నానండి. ఇది మదర్స్ డేకి మా బాబు ఇచ్చాడు గిఫ్ట్ కింద ఈ శారీ. మా బాబు అంటే పెద్ద అబ్బాయి కాదు, చదువుకునే అబ్బాయే. కాకపోతే వాడు పాకెట్ మనీలోంచి తీసి ఇచ్చాడు అనమాట, కొన్నాడు. ఇదిగోండి ద్వారకాతిరుమల అంతా దర్శనం గట్టా సెల్ ఫోన్లు బయట పెట్టేసి వెళ్ళాము. లోపల పెట్టేయమన్నారు, కౌంటర్లో పెట్టేసి లోపలికి వెళ్ళాము. దర్శనం అయిపోయి బయటకు వచ్చాక కొబ్బరికాయ కొట్టుకొని, ఇదిగోండి మెట్ల దారి ఇది. ఇది ఒక వైపు దారి అనమాట, మెట్ల దారి. దక్షిణం రాజగోపురం అటండి, ఇది ఒక వైపు దారి. ఎక్కువగా మెట్లకి పసుపు రాసి బొట్లు పెడతారు కదా, వాళ్ళందరూ ఇటే వస్తారు. ఇదేమో దర్శనం అయిపోయాక బయటకు వస్తాము, ఆ దారి అనమాట, తూర్పు గోపురం వైపు. ఇక్కడే కళ్యాణాలు ఇవన్నీ చేసుకుంటారు కదండి, అటు సైడ్ అనమాట. ఇక స్వామివారి హుండీ చూడండి ఎంత అందంగా ఉందో. నామం, శంకు చక్రం ఇవన్నీ వేసుకో వేసి పెయింట్ కింద ఉంది అది. బయటే ఉంది ఓపెన్గా. మనం లోపల గర్భగుడిలో వేయడం మర్చిపోయినా సరే బయటకు వచ్చాకన్నా హుండీలో డబ్బులు వేసుకోవచ్చు మనం. చాలా బాగుంది హుండీ అయితే, బాగా డెకరేట్ చేశారు, బాగా సౌకర్యంగా పెట్టారు అందరికీ. అదైతే ఇవన్నీ బొమ్మలు ఇవన్నీ కొనుక్కునే ప్లేస్ అండి ఇదంతాని.
ఫోటోలు, దేవుడి ఫోటోలు, రోళ్ళు ఇవన్నీని. ప్రసాదం కౌంటర్కి వచ్చామండి. ఇక్కడైతే జనం తక్కువగానే ఉన్నారు. ప్రసాదం కౌంటర్కి వచ్చాక మేము వచ్చి భోజనానికి వెళ్తున్నాము. ఈ లోపల కోలాటం వాళ్ళంట వచ్చారు. వీళ్ళందరూ ఎక్కడ ఏదో ఊరు చెప్పారు కానీ నాకు గుర్తులేదు. ఆ ఊరు నుంచి వచ్చారట వీళ్ళందరూ. కోలాటం వేస్తారంటండి ఇప్పుడు.
ఇగో దుర్గా.
ఇదిగోండి ఇక్కడ భోజనానికి వచ్చాము.
ఏం కొడుకు?
భోజనానికి వచ్చాము. వచ్చిన తర్వాత అక్కడ స్వామివారు ఎంట్రన్స్లో ఇలాగా ఏడుకొండల వాడిని ఇలాగ డెకరేట్ చేశారు. ఇక్కడైతే ఎంతసేపు అయినా చూడొచ్చు చక్క స్వామిని అలాగ బాగా అందంగా అలంకరించారు. లోపలికి వెళ్ళామండి. లోపలికి వెళ్ళాక టికెట్లు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇదిగో అన్నప్రసాదం అండి. అన్నీ వడ్డించేసి ఉంచారు. రైస్ వేస్తున్నారు. తర్వాత తినేసిన తర్వాత మేము ఇంక బయలుదేరామండి. కొండ కిందకి బయలుదేరాం. ఫస్ట్ ఫ్రీ బస్ ఎక్కామన్నమాట. ఎక్కితే ఫస్ట్ శివాలయం వైపు తీసుకెళ్ళి అక్కడి నుంచి డౌన్కి వచ్చేసామన్నమాట. ప్రయాణం అంతా బాగానే జరిగిందండి. ఉదయాన్నే చాలా వర్షం కురిసింది కానీ తర్వాత తర్వాత వర్షం చాలా తగ్గింది. దాంతో మేము చాలా ప్రయాణం బాగానే జరిగింది. కొండ దిగిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకు ట్రైన్ లేదని ఇంకా బస్కి రెడీ అయిపోయామండి. బస్కి వచ్చాము. ఇవన్నీ కూడా కొండ మీద తీసినవేనండి. ఇది సోలార్ సిస్టమ్, అంత దేవుడికి సంబంధించింది ఇదంతాని. సోలార్ సిస్టము చాలా ఉన్నాయి. ఇదిగోండి, ఇది కుంకుళ్ళమ్మ గుడి అంటారు. మనం వస్తున్నప్పుడు దారిలో తగులుతుంది కుంకుళ్ళమ్మ గుడి. ఇక్కడ కూడా చాలామంది ఆగుతారు, ఆగి వస్తారు. ఇంకా రాజమండ్రి వచ్చేసామండి. ఇది కొవ్వూరు బ్రిడ్జి అనమాట. వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.